Hi friends, first of all అందరికీ కూడా హ్యాపీ మదర్స్ డే. మీ అందరికీ కూడా శుభాకాంక్షలు మన యొక్క రత్నం కాంపిటేటివ్ ఛానల్ తరపు నుంచి. సో ఈరోజు నేను మార్నింగ్ నుంచి కూడా మరి ఏ విధమైనటువంటి వీడియో అనేది చేయలేదు. అలాగే ఒక న్యూస్ గురించి అయితే కనుక చేశాను. ఇది ఈరోజు మీకు ఇస్తున్నటువంటి అద్భుతమైనటువంటి అవకాశం. సో మీరు ఎవరైతే చక్కగా చదువుతున్నారో, సో ఇప్పటికీ చదివినటువంటి వాళ్ళు ఉన్నారు, ప్రాక్టీస్ చేస్తున్నటువంటి వాళ్ళు, ఈరోజు మీకు చాలా కీలకమండి ఇది. ఇది ప్రాక్టీసు. నేను మీకు ప్రాక్టీస్ మెటీరియల్ ఈరోజు ఈ ఈరోజు మాత్రమే ఒక ఆఫర్ ఇచ్చాను. కేవలం నైంటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ ఇంతవరకు ఎప్పుడు నేను ఇవ్వల. So fifty percent sixty seventy ఇచ్చాను. ఈరోజు నైంటీ పర్సెంట్ అసలు మీరు ఎంత మంచి అవకాశాన్ని వదులుకునేటువంటి వారైతే కనుక ఆలోచన చేసుకోండి. సార్ మాకు మీ గ్రూప్ కావాలి, ఎంత మంచి అవకాశం మేము ఉపయోగించుకుంటాం సార్. సో నేనేమి వెయ్యి రూపాయలు పెట్టలేదు, ఎనిమిది వందలు కూడా నేనేమి పెట్టలేదండి ఫీజు ఇక్కడ. సో నేను మీకు చెప్తుంది ఏంటంటే, ఎస్జిటి నువ్వు తెలుగు మీడియమా ఇంగ్లీష్ మీడియమా, స్కూల్ అసిస్టెంటు తెలుగా, స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీషా లేదా హిందీనా, బయాలజీయా, తెలుగు మీడియమా ఇంగ్లీష్ మీడియమా, నెక్స్ట్ ఫిజిక్సా, అలాగే సోషలా, ఇక మ్యాథమెటిక్స్ తెలుగు మీడియమా ఇంగ్లీష్ మీడియమా. మీ అందరికీ ఈ సా ఈరోజు మాత్రమే ఇచ్చే అవకాశం ఏంటంటే కేవలం నైంటీ పర్సెంట్ ఆఫర్ అండి, ఇవాళ ఒక్కరోజే. సో ఈ నేను చెప్పినటువంటి వీళ్ళందరికీ నేను ప్రాక్టీస్ మెటీరియల్ ఇస్తానండి. ప్రాక్టీస్ మెటీరియల్ అంటే మీరు గుర్తుపెట్టుకోండి, ప్రాక్టీస్ మెటీరియల్ వచ్చేటప్పటికి మీకు కేవలం నేను మోడల్ పేపర్స్ ఒకటి, సైకాలజీ, పెరస్పెక్ట్ ఎడ్యుకేషన్, ఇవి నేను మీకు ప్రాక్టీస్ మెటీరియల్, ప్రాక్టీస్ క్వశ్చన్స్, ఇవి ప్రాక్టీస్ మెటీరియల్ తీసుకుంటారు కనుక మీకు ఇంతవరకు ఎవ్వరూ పెట్టలేనటువంటి ప్రాక్టీస్ క్వశ్చన్స్ అనేది కొన్ని వేల క్వశ్చన్స్ అండి. గ్రూప్లో నేను మిమ్మల్ని యాడ్ చేసి గ్రాండ్ టెస్టులు పెడుతున్నాను. గ్రాండ్ టెస్ట్లో సో ఎస్జిటి వాళ్ళకి ఎస్జిటి, అలాగే స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి స్కూల్ అసిస్టెంట్. గ్రాండ్ టెస్ట్లు వచ్చేటప్పటికి నుండి దాదాపుగా మినిమం ట్వంటీ పైనే, ట్వంటీ థర్టీ పైనే వస్తాయండి. చాలా కీలకమైన ఇంపార్టెంట్ క్వశ్చన్స్ కూడా ప్రతిరోజు కరెంట్ అఫైర్స్ కూడా నేను ఇస్తున్నాను. ఇది మంచి అవకాశం సార్, నాకు కావాలి సార్, నేను ఎస్జిటిని సార్, ఏ లేదు నేను school assistant social Telugu biology sir అనుకుంటే ఇది మంచి అవకాశం. ఎప్పటి నుంచో నేను అనుకుంటున్నా, నేను జాయిన్ అవ్వలేదు, సో ఈ రోజైనా నేను జాయిన్ అవుతాను అనుకుంటే వెంటనే జాయిన్ అవ్వండి. ఇది మీకు ఎంతకంటే మంచి అవకాశం ఎవ్వరు ఇవ్వరండి. ఈ రత్నం సార్ మీకు ఇస్తా ఉన్నాడంటే ఆలోచన చేసుకోండి. వాట్సాప్కి మాత్రమే ఇది. వాట్సాప్లో నేను మీకు బ్యాచ్ పెట్టాను కదా, ఆల్రెడీ మన వాళ్ళందరూ చాలా ఎక్స్ట్రాడినరీగా ప్రాక్టీసులు చేస్తున్నారు. అందుకే నేను ఎప్పుడు కూడా ప్రాక్టీస్ మీద దృష్టి పెడతాను. సో వాట్సాప్ నంబర్ మీకు స్క్రోలింగ్ అవుతుంది కదా, దయచేసి ఇది వాట్సాప్ నంబర్కి మెసేజ్ పెట్టండి. సో మీరు వెంటనే ఈరోజే మీరు జాయిన్ అవ్వండి. ఇది మీకు మంచి అవకాశం. ప్రాక్టీస్ అండి. నువ్వు ఎక్కడ ఏ కోచింగ్ తీసుకున్నా, నువ్వు ఏ ఆన్లైన్లో తీసుకున్నా, నీ దగ్గర ఏ మెటీరియల్ ఉన్నా, కానీ ఫైనల్గా రత్నం సార్ దగ్గర ప్రాక్టీస్ నేను చేస్తా అనుకుంటే నువ్వు ఈరోజే చక్కగా వెంటనే నేను ప్రాక్టీస్ మెటీరియల్ ఇచ్చేస్తున్నాను కదా, పైగా ప్రాక్టీస్ టెస్ట్లో, గ్రాండ్ టెస్ట్లో, టాపిక్ వైజ్ టెస్ట్లో ఇవన్నీ ఉంటాయి. ఎంతకంటే ఈ అవకాశం ఉందా ఆలోచన చేసుకోండి, ఓకేనా? ఇది ఈ రత్నం సార్ మీ మంచి కోసం, మీ శ్రేయోభిలాషిగా అన్నీ అంటే ప్రాక్టీస్ ఉపయోగపడాలి. కొత్త టెక్స్ట్ బుక్లు ప్రకారం చక్కగా నేను అన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నాను, ఓకేనండి.